మొన్న మోదీ గారు అమెరికా వెళ్ళారు. వెళ్ళినప్పుడు మీకు ఎన్నో ఒప్పందాలు, కానీ ఈ పర్టిక్యులర్ ఒప్పందం అంటే ఈ వార్తలు మీరు చదివారా, టీవీ ఛానల్స్లో చూసారా? ఇది ఎంత పెద్దది అంటే మీకు భారత్ అమెరికా చరిత్రలో ఇలాంటి ఒక అగ్రిమెంట్ నేనైతే ఎప్పుడూ చదివింది లేదు. ఎన్నో పుస్తకాలు చదివాం కానీ ఇట్లాంటి ఒక విషయానికి సంబంధించి అమెరికా వాడు ఒక దేశాన్ని ఇంతలాగా నమ్మడం ఇంపాసిబుల్ కదండి. ఇంకా యూకే, ఫ్రాన్స్ లాంటి మిత్ర దేశాలు అంటే వాళ్లకు అమెరికా ఒక బిగ్ బ్రదర్ కదా, వాళ్లకు వాడు ఎన్నో యుద్ధ విమానాలు ఇస్తాడు, ఓడలు ఇస్తాడు, టెక్నాలజీ, మిజైల్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటాడు కదా. అయినా కూడా వాళ్ళకి ఇలాంటి ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్ నాకు తెలిసి అమెరికా వాళ్ళు ఎప్పుడు చేసింది లేదు. మరి వీళ్ళు భారత్ని ఇంతలా నమ్మేరా? ఇందులో ఏమైనా చాలా పెద్ద ట్రిక్ ఆఫ్ the trade ఉందా? నాకైతే తెలియడం లేదు. వార్త మాత్రం అంటే ఈ అప్డేట్ మాత్రము ఒక అసాధారణమైన ఒక విషయం. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అమెరికాకు సంబంధించిన ఆర్మ్డ్ ఫోర్సెస్, ముఖ్యంగా స్పేస్ ప్రోగ్రామ్ అంటాం చూసారా, స్పేస్ ఫోర్సెస్ అని అనొచ్చు. వాళ్లకు సంబంధించి ఉత్తరప్రదేశ్లో జవార్ అనబడే ఒక ప్రాంతము, ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది. మీకు హ్యూజ్ ప్లేస్ కావాలండి, కాబట్టి వీళ్ళు ఉత్తరప్రదేశ్ని ఎంచుకున్నారు. ఈ ఉత్తరప్రదేశ్లో అమెరికా యొక్క ఆర్మ్డ్ ఫోర్సెస్కి సంబంధించిన ఈ సెమీ కండక్టర్ చిప్పులు ఉన్నాయి చూసారా, వాటిని వీళ్ళు తయారు చేయబోతున్నారు. మీకు ఇందులో ఉండే విచిత్రం ఏంటంటే భారత్ యొక్క డిఫెన్స్ బడ్జెట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఆసియా ఖండంలో చూసారంటే చైనా తరువాత మన డిఫెన్స్ బడ్జెట్ చాలా ఎక్కువ. అలాంటిది ఈ సెమీ కండక్టర్ చిప్ టెక్నాలజీని మాట్లాడారు అనుకోండి. ఇప్పుడు మన దేశంలో ఎన్నో మిజైల్స్ తయారవుతున్నాయి. ఇప్పుడు మనము అగ్ని సిరీస్ మాట్లాడతాము, పృథ్వీ సిరీస్ మాట్లాడతాము, ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా. ఇందులో మీకు ఇవాళ సెమీ కండక్టర్స్ను అమరుస్తారు, చిప్పులను అమరుస్తారు. సెన్సార్స్ లేకుండా ఇవాళ ప్రపంచము లేదు, టెక్నాలజీ లేదు, ఫ్యూచరే లేదు. అలాంటి మోస్ట్ క్రిటికల్ టెక్నాలజీలో మనము ఇవాళ ఎంత వెనకబడి ఉన్నాము అంటే ఇంతకుముందు ఏ రోజు కూడా, రేపు భవిష్యత్ అంతా కూడా సెమీ కండక్టర్స్ అన్నప్పుడు అందులో మనం ఎందుకు ప్రయత్నాలు చెయ్యము, ఆ టెక్నాలజీని ఎందుకు అడాప్ట్ చెయ్యము, వీళ్ళు ఎవరు ఆలోచించలేదు. దాంతో వీళ్ళు ఏం చేశారు, రావడము రావడమే చైనా, తైవాన్, ఇవాళ రష్యా అండి ఎంత అడ్వాన్స్డ్ కంట్రీ, వాళ్ళ దగ్గర ఎలాంటి మిజైల్స్ ఉంటాయి, ఎలాంటి రాకెట్లు ఉంటాయి, ఎట్లాంటి టెక్నాలజీ ఉంటుంది. వాళ్ళు సెమీ కండక్టర్స్ కావాలి అంటే తొంభై శాతము చైనా మీదే ఆధారపడాలి. మనము one billion American dollars every year ఈ చిప్పుల కోసరమే ఖర్చు పెడతాం. మన రాకెట్లు మిజైళ్లలో చైనా వాడిదో తైవాన్ వాడికి సంబంధించిన సెన్సార్సే ఉంటాయి, ఈ చిప్పులే ఉంటాయి.
మరి అలాంటప్పుడు అమెరికా వాడి యొక్క ఆలోచన ఏంటి? క్వాడ్, క్వాడులో చైనాను ఎదిరించాలి. భారత్ చాలా ముఖ్యమైన దేశము. ఇవాళ మీరు చిప్ టెక్నాలజీ అంటే చైనా అంటారు, తైవాన్ అంటారు. ఒకవేళ ముడి సరుకు కావాలి అనుకోండి, జపాన్ అంటారు, ఆస్ట్రేలియా అంటారు. మీకు మేజర్ ఫండింగ్ అంటే అమెరికా అంటారు. సో ఇదంతా చూసి వాళ్ళు ఏం చేశారు, చైనాకు బదులుగా భారత్ను ఇక్కడ రీప్లేస్ చెయ్యాలి. సో దానికి ఈ సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏకంగా భారత్లో పెడదాం అంటే ఇది ఎంత పెద్ద విషయం అని ఎందుకు అంటున్నానంటే, రేపు మనము ఈ చిప్ టెక్నాలజీలో ఒక అగ్రగామి అయ్యాం. ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలకు ఈ సెమీ కండక్టర్స్ ఎక్స్పోర్ట్స్ చేయాలి అనుకుంటున్నాం. ఇవాళ టాటాస్, మీకు అలాగే ఎల్ఎన్టీ వాళ్ళందరూ ఈ ప్రయత్నాల్లో ఉన్నారు. ఎవరో అడుగుతారు, ఏమండి భారత్ నుంచి ఎవరండి సెమీ కండక్టర్స్ కొంటారు? ఇప్పుడు చూడండి, మీకు తేజస్ అంటాం, ఇండియాలో యుద్ధ విమానాల ఇవి వీళ్ళు తయారు చేస్తారా? ఎలా కొనడం, ఎలా నమ్మడం? ఎందుకంటే ఎప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకోవడమే, మనం ఎప్పుడు ఎక్స్పోర్ట్ చెయ్యము. ఇవాళ మొదలు పెట్టాం. మొదలు పెట్టడంతో మీకు చాలా చాలా డౌట్స్ ఉంటాయి. చిన్న చితకా దేశాలు కొనొచ్చు, ఒక మేజర్ కంట్రీ భారత్ వద్ద ఇట్లాగా యుద్ధ విమానాలు కొనాలి అని అనుకున్నారు అనుకోండి, వంద సార్లు ఆలోచిస్తారు. అలాంటిది చిప్ టెక్నాలజీ చాలా క్రిటికల్ కదండి. కానీ అదే మీరు అమెరికాకు సంబంధించిన ఈ చిప్ డిజైన్ అనండి, అలాగే వాళ్ళ మిజైళ్లు, యుద్ధ విమానాలు, ఇందులో అమర్చే సెన్సార్స్, వాటికి సంబంధించిన సెమీ కండక్టర్స్, చిప్పులు ఇక్కడ భారత్లోనే తయారవుతూ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క ఇప్పుడు రేడార్ ఉందండి, రేడార్లో అమర్చబడిన చిప్పు ఎక్కడ తయారైంది? భారత్లో అన్నప్పుడు ఏ ఒక దేశమైనా డౌట్ పడుతుందా? ఇంపాసిబుల్ కదా. అరే వాళ్ళు అమెరికాకే సెమీ కండక్టర్లు తయారు చేస్తారా అంటే వాళ్ళ టెక్నాలజీ చూసుకో, వాళ్ళ దేశం నుంచి వాళ్ళు ఇలాంటి ఒక ఆఫర్తో వచ్చారంటే మనం ఎవరం డౌటే పడకూడదని చెప్పి ప్రపంచం చెప్తుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ అమెరికా వాళ్ళు మనకు కలిగించారు. ఎందుకు? చైనాను ఎదిరించడానికి. తైవాన్ని ఇండియాని వీళ్ళు మెర్జ్ చేసేస్తారు. తైవాన్లో ఇవాళ ఎలాంటి కంపెనీస్ ఉన్నాయి, ఎలాంటి చిప్ టెక్నాలజీ ఉంది, దాన్ని అంతా కూడా ఇండియా దాకా ట్రాన్స్ఫర్ చేస్తే తైవాన్ ఇండియా కోఆర్డినేషన్, కోఆపరేషన్, ఇది క్వాడ్కి చైనాను ఎదిరించడానికి. ముడి సరుకు అంటే జపాన్, ఆస్ట్రేలియా. సో ఈ రెండు దేశాల నుంచి వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా క్వాడ్ గ్రూప్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా అయిపోతుంది. జో బైడెన్ తాను ఇక మీదట పొలిటికల్ కెరియర్ను క్లోజ్ చేయబోతున్నాను, ఇక పాలిటిక్స్లో ఉండను, యాక్టివ్ పాలిటిక్స్లో ఈయన ఉండరు. కొన్ని మేజర్ డిసిషన్స్ అని మొన్న మాట్లాడాం. ఇందులో ఒక అతి ముఖ్యమైన మేజర్ డిసిషన్ ఏంటి? మీకు భారత్లోనే అమెరికా ఆర్మ్డ్ ఫోర్సెస్కి కావలసిన అతి ముఖ్యమైన చిప్ టెక్నాలజీ వీళ్ళు ఇక్కడ ఉత్తరప్రదేశ్లోనే తయారు చేయబోతున్నారు. సో ఇదంతా ఆలోచించాము అనుకోండి, మీకు ఫ్రాన్స్ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో మీకు ఇది ఎలా అయిపోయింది, ఆకూస్ అనబడే గ్రూప్ అంటే ఆస్ట్రేలియా, యూకే, అమెరికా. సో ఈ గ్రూప్ మీకు ఫ్రాన్స్ని ఎదిరించడం ఎందుకు? ఆస్ట్రేలియా వాళ్ళు న్యూక్లియర్ సబ్మెరైన్స్ తయారు చేయాలన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ ఫ్రాన్స్నే అప్రోచ్ అయ్యారు. కానీ అమెరికాను యూకే వాళ్ళు కలిసి ఫ్రాన్స్ను పక్కన పెట్టి ఆ కాంట్రాక్ట్ వీళ్ళు సంపాదించారు. దాంతో ఫ్రాన్స్కి పగా ప్రతీకారం అమెరికా మీద, యూకే మీద. కరెక్ట్గా మన భారత్ దొరికింది. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మేము మీకు కావలసిన న్యూక్లియర్ సబ్మెరైన్స్, అలాగే మీకు యుద్ధ విమానాలు, మీకు అండర్ వాటర్ అండర్ వాటర్ డ్రోన్లు, జెట్ ఇంజిన్స్, ఇవన్నీ మీకు మీ దేశంలోనే వచ్చి తయారు చేస్తాము, మీకు కావలసిన టెక్నాలజీ ట్రాన్స్ఫర్ను కూడా చేస్తాము మాతోనే. అందుకే అందరూ ఏమన్నారు, ఫ్రాన్స్ని న్యూ రష్యా అంటున్నారు. భారత్ యొక్క న్యూ రష్యా ఎవరు? ఫ్రాన్స్. ఫ్రాన్స్ ఇలాంటి ఆఫర్తో రావడం మీరు గమనించారనుకోండి, మళ్ళీ మీరు ఆల్కెమిస్ట్ పుస్తకాన్ని చదవాలి. మీకు ఇలా కావాలి అనే విజన్ ఉందనుకోండి, ఈ ప్రపంచమంతా కూడా మీకోసం పనిచేస్తుంది. అలాంటిది ఇవాళ భారత్ ఒక సూపర్ పవర్గా ఎదగాలి. మన దగ్గర హయ్యెస్ట్ టెక్నాలజీ ఉండాలి, మన దగ్గర ఉండే ఆయుధాలు ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండకూడదు. ఇది మన విజన్, ఇది మన మిషన్ అనుకోండి. ఆటోమేటిక్గా ఒకవైపు రష్యా వాళ్ళు ఏకంగా ఏం మాట్లాడుతున్నారండి, ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి అస్త్రాలు మీరు భారత్లోనే తయారు చేసుకోండి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇస్తాము. ఫ్రాన్స్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీకు కావలసిన యుద్ధ విమానాలకు కావలసిన ఇంజిన్లు, న్యూక్లియర్ సబ్మెరైన్స్ మేము ఇస్తాము, టెక్నాలజీని కూడా ఇస్తాము. ఫైనల్గా అమెరికా ఏం మాట్లాడుతుంది, వాళ్ళ స్పేస్ ఫోర్సెస్కి, ఆర్మ్డ్ ఫోర్సెస్కి కావలసిన రేపు ఆ శాటిలైట్స్లో మీకు ఈ పరికరాలు అన్నప్పుడు భారత్లో తయారై వచ్చేయండి అంటే America, Russia, France, Europe Union ఇన్నిన్ని దేశాలు ఇంతెంత మంది మన కోసం పనిచేస్తున్నారు, మనతో కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నారు. పాలిటిక్స్ ఎలా ఉన్నా ఫైనల్గా భారత్తో కలిస్తే మనకు లాభదాయకమైన వ్యాపారం ఉంటుంది. వీళ్ళు చాలా చాలా జెన్యున్గా ఉంటారు, వీళ్ళ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఏ చైనా లాగో లేదా చిన్న చితకా దేశాల్లాగో ఉండదు, వీళ్ళు మాట మీద ఉంటారు. సో ఇదంతా కూడా ప్రపంచ దేశాలు అర్థము చేసుకొని మనతో కలవాలి, మన దేశంలోనే పెట్టుబడులు పెట్టాలి, మనతోనే ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ అనండి, ఈ పరికరాలు అనండి, వీటి యొక్క క్వాలిటీ అనండి డిపెండ్ అయి ఉంది అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు.
సో ఇది ఎంత పెద్ద విషయం కాబట్టే చెప్తున్నాను, అమెరికా లాంటి ఒక దేశము ఇక్కడ ఉత్తరప్రదేశ్లో మీకు ఇలాంటి టెక్నాలజీని మీకు వాళ్ళ శాస్త్రవేత్తలు వాళ్ళ ఇంజనీర్లు వచ్చి సెటప్ చేస్తున్నప్పుడు మన శాస్త్రవేత్తలకు మన ఇంజనీర్లకు నేర్పించడము, దానిని మనం నేర్చుకోవడము, రేపు మనం మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టును సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళడము, మనమే ఈ చిప్ టెక్నాలజీలో ఒక అగ్రగామి దేశముగా ఎదగడము, ఇదంతా కూడా ఫ్యూచరిస్టిక్ థింకింగ్ అండి. కానీ వంద శాతం ఇది జరిగే అవకాశాలు ఇవాళ మనకు కనిపిస్తున్నాయి. ఒక విశ్వమిత్ర అనే ట్యాగ్ ప్రతి ఒక్క దేశము కూడా మన మిత్రుడేని అనుకున్నప్పుడు దానికి ఉన్న అడ్వాంటేజ్ చాలా చాలా ఉంటుంది. అదే ప్రస్తుతం జరుగుతుంది. మరి ఇలాంటి ఒక వార్త విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.